హలో అండి, హాయ్ అందరికీ, welcome back to my channel. చూడండి, ఈరోజు ఇంతసేపటి దాకా ఇంట్లో పని అయిపోయింది, పండగ పని, బోనాల పని ఇంట్లో మొత్తం అయిపోయింది. ఇప్పుడు బోనాలు మనం ప్రతి సంవత్సరం చేసినవి ఒక్కొక్కటి దాచి పెడతాం కదా, ఇంట్లో వాడుకోలేము కదా, అందుకోసమని నేను కూడా అట్లనే దాచిపెట్టిన వాటిని. మా బోనాలు ఏమో ఇట్లా రాగి అండి. నాకు వేరే రాతెండి కూడా ఉన్నాయి కానీ అవి వేరే దేవునికి సంబంధించినవి. అందుకోసమే నేను ఏ దేవుని బోనాలు ఆ దేవునికి సపరేట్ సపరేట్గా దాచి పెడతాను. అందుకే ఇవి అమ్మవారి, వీటిని ఇక సంవత్సరం కానించి దాచిపెట్టున్నా కదా, వాటిని నీట్గా తోముదామని కొంచెం చింతపండు వేసి తోమిన. తోమితే చూడండి ఎంత నీట్గా అయిపోయినాయో. కొంతమంది అదొకటి ఇదొకటి ఏదో వేసి తోముదామంటారు కదా, అంత అవసరం లేదు. ఇంట్లో ఉన్న చింతపండుతో తోమినా కూడా ఇంత తల తల మెరిసిపోతాయి రాగి సామాను ఏదైనా. చూడండి, ఇప్పుడే కొత్తగా కొన్న వాటిలాగా ఉన్నాయి కదా, సంవత్సరం మొత్తం దాచిపెట్టినాం. అవి రోజు రెగ్యులర్గా వాడేటివి కూడా కావు, అయినా కూడా నీట్గా కొత్త వాటిలాగా అయినాయి. ఏ మన రాగికైనా ఇత్తడికైనా అట్లా చింతపండు వాడాలి. చూడండి, ఆ బోనాలు క్లీన్ అయిపోయింది. ఇప్పుడు అమ్మవారికి చీర పెట్టాలని చీర కొనుక్కొస్తాను. పొద్దుటి నుంచి పని చేసి చేసి అటు మళ్ళీ ఊర్లోకి పోయి చీర కొనుక్కొని వస్తాను. కానీ కొంచెం చీరల కాడ కూడా చాలామంది ఉన్నారు. ఉండేసరికనే చాలాసేపు నిలబడి కాళ్ళు గుంజినట్టయితే ఇక రాగానే కొద్దిసేపు కూర్చున్నా. కొద్దిసేపు కూర్చున్నాడు కాదు, కొద్దిసేపు అట్లా పడుకున్నా కూడా, ఎందుకంటే పొద్దుటి నుంచి ఇంట్లో పని అయ్యి కొంచెం చేత కాకపోయింది. అందుకనే మళ్ళీ ఇవాళ బోనాలు కదా, కూర్చుంటే కుదరదు అన్నట్టుగా నేను మళ్ళీ లేచి స్నానం చేసి బయటికి పోయి వచ్చినా కదా ఆ చీర దగ్గరికి, మళ్ళీ బోనం పని చేసేటప్పుడు స్నానం చేయాలంటే మళ్ళీ స్నానం చేసి ఆ బోనం వండిన. కొంతమంది ఏం చేస్తారంటే బోనం అనేది గిన్నెలో వండి ఇట్లా ఒక బోనం సర్వలో పెట్టి పూదిచ్చి తీసుకుపోతారు. అట్లా కాదు, మా సైడ్ మాత్రము దేవునికైతే దేంట్లో తీసుకుపోతామో దాంట్లోనే వండుతాము. ఆ సర్వలోనే వండి ఇట్లా బోనం పూదిచ్చి తీసుకుపోతాము. అంటే ఒక్కొక్క చోట్ల ఒక్కొక్కలాగా జరుగుతుంది కదా. మా దగ్గర మాత్రము దేంట్లోనైతే వండుతామో దాంట్లోనే బోనాన్ని పూదిచ్చి తీసుకుపోతాము. అట్లా ఒక దాంట్లో వండి ఒక దాంట్లో వేసి అట్లా తీసుకుపోము. కొన్ని కొన్ని చోట్లల్లో కొన్ని కొన్ని లాగా జరుగుతాయి, అన్ని చోట్ల ఒకలాగా జరగదు. మాకన్నా అయితే మేము ఇట్లా చేస్తాము. ఇక పూలు కొనుక్కొచ్చుకుందామంటే పల్లెటూరు కదా, ఇక్కడ పూలు ఎవరు అమ్మరు. బయటికి మేము అంత రోజు ఎందుకు పోతాం, పోలేం కదా. అందుకే ఏదో ఇంట్లో ఉన్న పూలు రమక్క వాళ్ళ దగ్గర తెచ్చి ఒక పూలు అల్లిన నేను. ఈ అమ్మవారికి బోనం పండుగలు, పండుగ అమ్మవారికి చేసుడు అని ఒక 3-4 రోజుల కాంచి పని అవుతుందండి. మనం ఈ రోజు మాత్రం ఇంకా బోనాలతో కొంచెం పని తగ్గుతుంది.
బోనాల పని చేయాలి, పండగ పని చేసుకోవాలి, ఇల్లు క్లీన్ చేసుకోవాలి, ఇదంతా సదరాలి అన్నట్టుగా ఇప్పుడు 3-4 రోజుల కాంచి ఈ పని సరిపోయింది. అమ్మవారికి అంట కంపల్సరీ వేపాకులు గిట్ల కట్టాలి, అది అందరికీ తెలిసిన విషయమే కదా. అందుకోసమనే పల్లెటూళ్ళలో అంటే మాకు అక్కడిక్కడ దొరుకుతాయి కానీ సిటీలో కొనుక్కొచ్చుకుంటారు కావచ్చు. ఈ బోనాన్ని అలంకరించడం అయిపోయింది కదా, మళ్ళీ పక్కన పెట్టి మనం ఆ బోనంలో అమ్మవారికి ఏమేమి పట్టుకుపోవాలో అవన్నీ అలా వేసి తీసుకుపోతాము మేము. కొంతమంది కొన్ని కొన్ని చోట్లల్లో ఎవరి ఇష్టంగా వాళ్ళు తీసుకుపోతారు, ఎవరికి సంబంధించి. కొంతమంది పచ్చకూర అట్లాంటివి తీసుకుపోతారు. మా దగ్గరనైతే పచ్చకూర లాంటిది ఏం తీసుకుపోరు. కొంతమంది ఎందుకో మరి కొన్ని చోట్లల్లో అట్లా. మరి మా కాడ మాత్రం పచ్చకూర అది మాత్రం తీసుకుపోరు. మా కాడ ఏమైనా బోనము ఇట్లాంటిది ఇది మాత్రం చింతపండు రసం అండి, అలా మిరపకాయలు పిసికి అట్లా పోస్తారు మా దగ్గర. మా అత్తమ్మ అయితే అట్నే చేస్తుంది. ఇక తను చేసినట్టు మేము చేయాలి కదా, మేము వేరే చేస్తే బాగుండదు కదా అన్నట్టుగా తను చేసినట్టే మేము చేసినాము. ఈ మళ్ళీ ఇదేంటిదంటే కళ్ళు కావడండి. కళ్ళు కావడి అంటే పిల్లలకు ఇంట్లో అమ్మవారు పోస్తే మొక్కుతారు కదా, మా ఇంట్లో కూడా అదే పరిస్థితి. మా కాడ మాత్రం కళ్ళు కావడి ఇట్లా చేస్తాము. కళ్ళు కావడి అంటే వెదడు బొంగుతోనే చేయాలంట, నాకు కూడా తెలియదు, నాకు ఒక అక్క చెప్పింది అది ఎదడు బొంగుతోనే చేయాలా, అన్ని కట్టెలతోనే చెయ్యరు అని అన్నది. అనేసరికనే మేము కూడా ఎదరు బొంగులు అంటే మనకి ఇప్పుడు ఎక్కడ దొరుకుతాయి, ఎక్కడనో అక్కడ చూసి పాతది ఒకటి ఉంటే దాన్ని చేసినాము. చేసి ఇట్లా పూదియాలంట, వాటికి కూడా పసుపు కుంకుమ పెట్టాలంట కంపల్సరీ. అయితే ఈ కళ్ళు కావడి ఏంటంటే చిన్న చిన్న ముంతలల్లో చేసేదట అప్పుడు మా చిన్నప్పుడు. కానీ ఇప్పుడు ఆ ముంతలు ఇక్కడ లేవు కదా, మళ్ళీ ముంతల కోసం పోవాలంటే వేరే ఊరు పోయి తేవాలి, తేలేం కదా, మళ్ళీ ఇప్పుడు అనుకూలంగా మనకు ఉండవు. అందుకోసమని నేను గ్లాసులను కట్టిన. చూడండి అల్లా ఇల్లా కళ్ళు, ఈరోజు కళ్ళు కూడా దొరకలేదు. ఎందుకంటే అందరూ అడిగేసరికనే మళ్ళీ కళ్ళు కూడా ఈ టైంలో కాదట అది. ఈ గౌన్లైన అటు ఇటు అనంగా కొంచెం ఉంటే పోసిండు, సాల్లే అమ్మవారి మందం అన్నట్టుగా తెచ్చినాము. అట్లా పూదించుకొని దీన్ని భుజం మీద పెట్టుకొని పట్టుకుపోవాలి పిల్లలు. మా చిన్న కొడుకు ఇట్లనే పట్టుకుపోయిండు గుడి దగ్గరికి మొక్కులు చెల్లించుకున్నందుకు. చీర, కోడి, కళ్ళు కావడి ఇవన్నీ పట్టుకొని పోయిండు. ఎందుకంటే బోనాలతోనే వస్తే మాత్రం ఇదే మా గుడి, లోపల అమ్మవారు ఉంటుంది. బోనాలతో వస్తే అస్సలు వీలు పడదని ముందుగాల పోయి మొక్కులు చెల్లించి వచ్చిండు. నేనేమో ఇక్కడ వాళ్ళు పోయారు కదా బోనం పని చూసుకుంటానని నేను మళ్ళీ బోనాలు బయటకు వెళ్ళే టైం అయిందని అమ్మవారికి దీపం పెట్టి బోనం బయటకు ఎత్తుకొని వచ్చినాము. మా దగ్గర మాత్రం సాయంత్రము 6 అట్లా అయిద్దండి, 6, 6:30 కూడా అయిద్ది. పొద్దు పొద్దున్నే అట్లా వెళ్ళరు. కొన్ని ఊర్లలోనైతే అట్లా 4 వరకు అట్లా వేస్తారు కదా, మా కాడ అట్లా కాదు. బోనాలు వెళ్ళేటప్పుడు నీళ్ళు పోసి మళ్ళీ అమ్మవారికి మొక్కి పంపించాలన్నట బయటికి.
అట్లా పంపించిన తర్వాతకి మేమందరం బయటికి పోయి, మా దగ్గర ఎట్లా అంటే డప్పులోళ్ళు వస్తారు, ఇంటింటికి వచ్చి వాళ్ళని మమ్మల్ని తీసుకొని పోతారు. అదేవిధంగా మాకు కూడా వాళ్ళు అట్నే వచ్చి తీసుకొని పోయినరు. చూడండి అసలు ఎంతమందో బోనాలు. కొంచెం చీకటి అయింది ఆల్రెడీ మేము బయటికి వెళ్ళేసరికనే. ఎంతమందో చూడండి ఆ బోనాలు. ఊరంతా అయ్యేసరికనే చాలా ఊరంతా కూడి కూడా ఒక 20% మాత్రమే చెయ్యరు కావచ్చు. ఎందుకంటే అది కొంతమంది వేరు వాళ్ళ ఇష్టం కదా, మిగతా మంది మొత్తం చేస్తారు. ఊరంతా అయ్యేసరికి చాలా ఇట్లా డప్పులతోని తీసుకొని వస్తారు. ఇంటింటికి ఇంటింటికి పొద్దున్నే తిరుగుతారు, మళ్ళీ సాయంత్రం తిరుగుతారు. ప్రతి ఒక్క బోనాన్ని అట్లా తీసుకొని వచ్చి అందరు మళ్ళీ ఒక చోట కాడికి వచ్చి ఒక చోట నుండి బయటికి అమ్మవారి కాడికి బయలుదేరిపోతారు. సంవత్సరానికి ఒక్కసారి కదా, గ్రామ దేవత కదా, కంపల్సరీ చేసుకోవాలి హిందువులము. ఎందుకంటే గ్రామ దేవతలు ఏంది చాలా గ్రామానికి జాగ్రత్తగా అంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.